మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగింది ఖచ్చితంగా కుట్ర అని టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం చేసిన భూదందాలు, మైనింగ్ అక్రమాలు ఎక్కడ బయటపడతాయో అన్న భయంతో ఈ అగ్ని ప్రమాదం నాటకాలు ఆడుతున్నారని, అయితే ఈ ప్రమాదానికి కారణమైన ప్రతి ఒక్కరిని తప్పించుకోనీయమని టీడీపీ జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు, తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, bjp నాయకులు బండి ఆనంద్, భగవాన్లు హెచ్చరించారు. సామాన్య ప్రజలకు ప్రభుత్వ పని దినాలలో కూడా సరిగ్గా సేవలు అందించలేని వీరు ఆదివారం పూట కార్యాలయంలో ఏం పని అని ప్రశ్నించారు. అంతేకాకుండా గత వారం రోజులుగా సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదని చెప్పడం దుశ్చర్యలకు పాల్పడ్డారని చెప్పడానికి నిదర్శనమని అన్నారు. ఈ దుర్ఘటనకు కారణమైన ఏ నాయకులైనా, ఏ స్థాయి అధికారులైనా కూడా తప్పించుకోలేరని హెచ్చరించారు.
పదహైదు తారీఖు తర్వాత సీసీ కెమెరాలు పనిచేయలేదని కొత్త వాదం ఎత్తుకున్నారు. అంటే ఈ జరిగేటువంటి దుర్ఘటనలో మాజీ సబ్ కలెక్టర్లు, అదేవిధంగా పెద్దిరెడ్డి కుటుంబం, ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని దోచేసినటువంటి పెద్దిరెడ్డి కుటుంబం పూర్తి హస్తముందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే వేల కోట్ల అవినీతి తంబలపల్లిలో కావచ్చు, మదనపల్లిలో కావచ్చు, పుంగనూరులో కావచ్చు, అసైడ్ భూములన్నీ కొట్టేసి ట్వంటీ టూలో ఉన్నటువంటి యాక్ట్నన్నీ తీసి రిజిస్ట్రేషన్ చేయించుకొని నయానో భయానో బెదిరించి చేసినటువంటి కుట్రమని పూర్తిగా అర్థమవుతోంది. మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా సీఎం గారు ఉదయమే దీని మీద సీరియస్ అయ్యి మా జిల్లా అధ్యక్షులను, మా తంబలపల్లి ఇన్ఛార్జ్ను అందరినీ పంపించడం జరిగింది.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సబ్ కలెక్టర్ ఆఫీసుల ముందర, కలెక్టర్ ఆఫీసుల ముందర ధర్నా చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఏదైతే మదనపల్లిలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దీన్ని చూసే చూస్తే రాష్ట్రంలో అనేకమైన సంఘటనలు ఇలాంటి జరగబోతున్నాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఈ యొక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాలో కూడా, ప్రతి ఒక్క రెవెన్యూ హెడ్ క్వార్టర్లో కూడా వాళ్ళ యొక్క కుంభకోణాలు బయటపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ నుండే ప్రారంభించారు. మదనపల్లి చుట్టూ ఉండేటటువంటి ఈ నాలుగు నియోజకవర్గాల్లో వాళ్ళ పెత్తనం జరుగుతాయి కాబట్టి ఇక్కడ నుండి వాళ్ళు ప్రారంభించారు. ఏదైతే పుంగనూరు, మదనపల్లి, తంబాలపల్లి, పీలోల్లో భూదందా జరిగింది జరిగిందనేసి అనేకమైనటువంటి పేద కుటుంబాలు ఆ రోజు police వారికి కానీ రెవెన్యూ వాళ్ళకి కానీ మొరపెట్టుకుంటే దిక్కు దివాణం లేకుండా ఆ రోజు ప్రజలు నడి రోడ్డు పైన వదిలారు.